పంతొమ్మిది వందల యాభై మూడు జనవరి ఇరవై తొమ్మిదిన విడుదలైన సాంఘిక చిత్రం నా చెల్లెలు సేలంకు చెందిన అశోకా పిక్చర్స్ వాళ్లు తెలుగులో నిర్మించిన తొలి చిత్రం ఇది. నిర్మాత సి చెన్నకేశవ. ఆ రోజుల్లో ఎక్కువగా పౌరాణిక చిత్రాలను రూపొందించిన చిత్రపు నారాయణమూర్తిగారు దర్శకత్వం చేసిన అతి తక్కువ సాంఘిక చిత్రాల్లో ఒకటి నా చెల్లెలు. ఈ సినిమా కథ భర్తను కోల్పోయిన శాంతమ్మకు ముగ్గురు పిల్లలు. ముగ్గురూ ఎదిగిన వయసు వాళ్లే. పెద్దబ్బాయి రాఘవ, చిన్నబ్బాయి మోహన్, చెల్లెలు మీనా. మీనాకి ప్రమాదంలో కళ్లుపోతాయి. రాఘవ చిన్న ఉద్యోగం చేస్తూ తమ్ముడు మోహన్ని మద్రాసులో చదివిస్తాడు. అతడు అక్కడ ఒక ధనవంతుల అమ్మాయి రాజ్యంని ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. వాళ్లు రాఘవ మీనాల్ని పట్టించుకోరు. రాఘవ వాళ్ల బాబాయి మోసం చేసి అన్నా చెల్లెళ్లను ఇంట్లోనుంచి బయటకు నెట్టేస్తాడు. అంధురాలైన చెల్లెల్ని తీసుకుని మద్రాసు వెళ్తాడు రాఘవ. వాళ్లకు సహాయం చేస్తాడు రాఘవ బాబాయి కొడుకు సూర్యం. కొన్ని మరణాలు, కొన్ని త్యాగాలతో సినిమా విషాదాంతమవుతుంది. ఈ కథకి మూలం తమిళంలో టిఎస్ నటరాజన్ రాసిన ఎన్ తెంగై అనే రంగస్థల నాటకం. తెలుగు సినిమాకు ఆరు నెలల ముందు ఇదే కథతో ఎన్ తంగై పేరుతోనే తమిళంలో ఈ సినిమా విడుదలై ఘన విజయం సాధించింది. అందులో పెద్దన్నయ్య పాత్ర పోషించింది ఎంజీఆర్. తెలుగు సినిమాకి మాటలు రాసింది పరశురాం, పాటలు రాసింది ప్రయాగ, సంగీతం సిఎస్ పాండురంగన్. కథలో కీలకమైన పెద్దన్నయ్య పాత్ర ధరించింది కొత్త నటుడు అమర్నాథ్. ఆయన ప్రధాన పాత్రలో వెండితెర మీద కనిపించిన తొలి చిత్రం ఇదే. ఆయన తమ్ముడుగా నటించింది రామశర్మ, టైటిల్ పాత్ర చెల్లెలుగా నటించింది సూర్యకళ. రామశర్మ ప్రేమించి పెళ్లి చేసుకున్న రాజ్యంగా నటించింది జి వరలక్ష్మి. బాబాయి కొడుకుగా నటించింది చలం. ఈ సినిమాలో బాబాయి దగ్గర నౌకరుగా నటించిన గణపతి భట్ భార్యే ఆ తరువాత ఎంజీఆర్ వివాహం చేసుకున్న విఎన్ జానకి. ఈ చిత్రం తరువాతి దశాబ్దాల్లో హిందీలో ఛోటీ బెహెన్గా, మళ్లీ తెలుగులోనే ఆడపడుచుగా పునర్నిర్మాణమయ్యింది. ఆ రెండింటిలోనూ ముగింపు మార్చి సుఖాంతం చేశారు. నాలుగు సినిమాలు విజయవంతమయ్యాయి. ఈ నాలుగు చిత్రాలు యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి.